Welcome to Sanyada T V. Telangana సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన వేడుకలు తెలిపిన ఆర్గనైజేషన్ టీం సభ్యులు, Women Cell working president Mailaram Padmavathi, foundation board సభ్యులు ఇల్లందుల ప్రభాకర్, వైస్ సెక్రటరీ డిపార్ట్మెంట్ మాయా కోటి శ్రీనివాస్, సభ్యులు రాజశేఖర్ పటేల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రంగా శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు తెలిపిన తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు చెరుకు రమేష్.
Thank you. మీకు కూడా
అన్న ఒక్క బయటికి రాదన్న ఇచ్చిన ఒక్క బయట ఇవ్వండి, ఏదైనా మాట్లాడండి.
పట్టుకో, నువ్వు ఇట్లా పట్టుకో.
ఉమ్.
అట్లే పట్టుకో.
ఈరోజు జవహర్లాల్ నెహ్రూ నగర్ నుంచి నా పుట్టినరోజు సందర్భంగా సోషల్ జస్టిస్ బృందం నాకు వచ్చి శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా అధ్యక్షుడు చెరుకు రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసేందుకు, అంత దూరం నుంచి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరికీ. అమ్మ, మీకు కూడా అందరికీ.
Thank you అన్న, thank you అన్న.
చిందనా?
ఆ.